యేసుక్రీస్తు మరణించినటువంటి తేదీ ఏదైనా ఉందని మనం ఆలోచిస్తే అక్క అబూర్వే కొంజిత అనేటువంటి యూదుల క్యాలెండర్ లెక్క ప్రకారము నిస్సాన్ 785 15న ఆయన మరణించారు. అనగా మన క్యాలెండర్ ప్రకారము యేసుక్రీస్తు చనిపోయిన దినము 30 ఏప్రిల్ 7, క్రీస్తు శకము 30 ఏప్రిల్ 7వ తేదీన ఆయన మరణించినట్టుగా చరిత్రకారులు మనం చెప్తున్నారు. అయితే యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత ఆయనని యూదుల రాజును పై విలాసం పెట్టారు. అనగా INRI. I అంటే ఈజస్ నజరేనియస్ రెక్స్, I అంటే ఇడోనియస్, INRI అంటే యేసుక్రీస్తు యూదులకు రాజు అని పై విలాసం రాసి హేళనగా ఆయన్ని ఈయన రాజు చనిపోయాడు అని పెట్టినట్టుగా మనం చూస్తాం. ఏదేమైనా ప్రభువుని హేళన చేశారు, ప్రభువుని హింసించారు, దూషించారు, ఉమ్మేశారు, కొట్టారు, పిడుగుతులు కొట్టారు, కొరడాలతో కొట్టారు, ముళ్ళ కిరీటం పెట్టి సెలవేసి చంపారు. కానీ ఎప్పుడు యేసుక్రీస్తు ఒక్క మాట కూడా వారికి ఎదురు తిరగకుండా వారిని క్షమించమని శిలువలో ఆయన పలికాడు. కాబట్టి ఆయన గొప్పతనాన్ని, ప్రేమను మనం అర్థం చేసుకుంటే ఆయన ఎవరో మనకు అర్థమవుతుంది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.